హుజురాబాద్ ఎమ్మెల్యే padi kaushik reddyని అరెస్ట్ చేయడంతో ఇటు సుబేదారి పోలీసులు అరెస్ట్ చేయడంతో పెద్ద సంఖ్యలో ఇటు బీఆర్ఎస్ పార్టీ నేతలు అయితే సుబేదారి పోలీసులు చేరుకున్నారు. ఇప్పటికే ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీగల్ సెమ్ టీం కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు ఇటు వినయ్ భాస్కర్, ఇటు మాజీ ఎమ్మెల్యేలు చల్లా ధర్మారెడ్డితో పాటు ఇటు శంకర్ నాయక్ కూడా సుబేదారి పోలీస్ స్టేషన్కు చేరుకొని కూడా ఇటు సుబేదారి పోలీస్ స్టేషన్లో కూడా ఇటు ఎలాంటి సెక్షన్లు నమోదు చేశారనే దాని మీద కూడా చర్చిస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు కూడా కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆ నేతలు ఉన్నారు. అసలు ఎందుకు కౌశిక్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారు, కౌశిక్ రెడ్డికి అరెస్ట్ చేయడం గల కారణాలేంటి, kaushik reddy arrest ఎట్లా చూస్తారు? ఇటు హన్మకొండ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ మనతో ఉన్నారు. వారితో మాట్లాడుతారు. చెప్పండి, padi kaushik reddy arrest ఎట్లా చూస్తారు?
ఈ కుట్రపూరితంగా అవినీతి ఆరోపణలు చేస్తూ ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ప్రజాస్వామ్యంగా ఎన్నుకోబడ్డటువంటి ఒక ప్రజాప్రతినిధి, ఒక ఎమ్మెల్యేను అరెస్ట్ చేయటాన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండిస్తున్నారు. అరే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక గుండాలను, రౌడీలను, మా అక్రమాలకు పాల్పడే వాళ్ళను అరెస్ట్ చేయలేని, చివరికి టెర్రరిస్టులను కూడా అరెస్ట్ చేయలేని పరిస్థితులలో ఒక ప్రజాస్వామ్యబద్ధంగా మరి ఎన్నుకోబడ్డటువంటి ఒక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యేను మరి ఎయిర్పోర్ట్లో అక్రమంగా అరెస్ట్ చేయటాన్ని దీన్ని ఏం చెప్తారు? మీరే చెప్పాలి. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా దీన్ని ఖండిస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా, అంటే కేవలం kaushik reddy గారు కాదు, మొదటి నుంచి కూడా చూసినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి కే తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేసి తెలంగాణ ప్రజల ఆకాంక్షను నిజం చేసినటువంటి కేసీఆర్ గారినే కమిషన్ల పేరిట మరి ఇబ్బంది పెడుతున్నారు. అయినప్పటికీ కూడా మేము మీరు వేసినటువంటి కమిషన్లను గౌరవించి, కోర్టులను గౌరవించి, పోలీస్ స్టేషన్లను గౌరవించి మీరు ఎక్కడ పిలిస్తే అక్కడ వస్తున్నాం. ఒక్క ఫోన్ చేస్తే రాడా అండి? ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తే రాడా? దొంగనా, రౌడీయా, గుండానా, టెర్రరిస్టా? మీరు ఫోన్ చేస్తే ఫోన్ చేయకుంటే ఎందుకు అక్రమంగా అరెస్ట్ చేసిన? అంత రాత్రి చేయాల్సిన అవసరం ఉన్నది? ఆయనకు బ్రహ్మాండంగా కాన్స్టిట్యున్సీలో ఆఫీస్ ఉన్నది, ఆ కాన్స్టిట్యున్సీ ఇల్లు ఉన్నది, హైదరాబాద్లో ఇల్లు ఉన్నది, ఒక ఫోన్ చేస్తే వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా అక్రమంగా చేస్తున్నారు. మీరు ఎన్ని అక్రమ అరెస్ట్ చేసినా, ఎన్ని అవినీతి ఆరోపణలు చేసినా కూడా మేము మా పార్టీ నాయకులందరూ కడిగిన ముత్యంలాగా ప్రజల ముందుకు వస్తాం.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పథకాల గురించి మాట్లాడినప్పటికీ కూడా ఇటు ముఖ్యమంత్రి గురించి మాట్లాడిన వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మీరు లీగల్ టీం కూడా ఇటు సుబేదార్ పోలీసులకు చేరుకున్న పరిస్థితి ఉంది. ఎలాంటి కేసులు నమోదు చేయబోతున్నారు? బెయిల్ వస్తుందా రాదా?
అంటే వాస్తవంగా ఎక్స్టార్షన్ అన్నారు, ఎక్కడ కూడా సంభ ఫోన్ సంభాషణ కూడా లేదు. ఇదంతా కూడా కావాలనే అక్రమ కేసులు బనాయించి ఎక్స్టార్షన్ అని చెప్పి పదేళ్ళ పాటు బెయిల్ రాకుండా చేస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా మా లీగల్ అడ్వకేట్స్ ఉన్నారు, మేము లీగల్గా పోతాం.
మీరు చెప్పండి, ముఖ్యంగా మీరు బీఆర్ఎస్ పార్టీ లీగల్ అడ్వకేట్గా మీరు ఉన్నారు, అసలు ఈ కేసులను మీరు ఎట్లా చూస్తారు? ఎలాంటి కేసులు నమోదు చేస్తున్నారు?
ఇది పొలిటికల్ మోటివేటెడ్ కేసు. ఇది అది సాటర్డే అంటే శనివారం ఆదివారం కోర్టు బంద్ ఉంటుందని ఉద్దేశపూర్వకంగా తీసుకొచ్చిండ్రు. ఈ కేసు నిలువది. ఇందులో ఎక్స్ట్రాక్షన్ పెట్టే అధికారం పోలీసులో లేదు.
ఈ మొత్తంగా కూడా kaushik reddy arrest సంబంధించి కూడా పెద్ద సంఖ్యలో కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అయితే సుబేదారి పోలీస్ స్టేషన్కి అయితే చేరుకుంటున్నారు. ఇప్పటికే ఇటు బీఆర్ఎస్ సంబంధించి కూడా లీగల్ అడ్వకేట్లు కూడా ఇటు సుబేదారి పోలీస్ స్టేషన్కు చేరుకొని కూడా ఇటు సుబేదారి పోలీసులతో కూడా మాట్లాడారు. అయితే కావాలని ఉద్దేశపూర్వకంగానే ఇటు brs mla padi kaushik reddy పైన కేసులు పెట్టారు. ఇవాళ శనివారం కావడంతో ఇటు శనివారం ఆదివారం రెండు రోజులు పోలీసులు రెండు రోజుల పాటు ఇటు అరెస్ట్ చేసి లోపలికి పంపేందుకే పథకం ప్రకారమే పోలీసులు అర్ధరాత్రి హైడ్రామా హైడ్రామాలో కూడా ఇటు అర్ధరాత్రి పోలీసులు హైదరాబాద్ శంషాబాద్లో ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసి ఇటు సుబేదార్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారంటూ కూడా ఇటు ఆ లీగల్ టీం కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ ఈ కేసులకు సంబంధించి కూడా ఇటు అక్రమ కేసులు వీటన్నిటి కూడా కోర్టు ద్వారా మేము పరిష్కారం చేసుకుంటాం, కోర్టులో కోర్టులో ఈ కేసులన్నీ కూడా కొట్టు కొట్టివేస్తారంటూ కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీగల్ టీంకి సంబంధించిన అడ్వకేట్ కూడా మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఇక్కడ సుబేదారి పోలీస్ స్టేషన్ కాడ ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Dwarakrishna, S six news Warangal.